హాయ్, హలో, నమస్తే. నేను మీ జగడాల జాదవ్తో మొట్టమొదటి ముచ్చట. జనార్దుల్లా అవా పోదాం రాయే సర్కారు దవాఖానకు, నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు, మందెత్తనే దగ్గొచ్చే సూదెత్తనే జ్వరం వచ్చే, నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అన్నట్టు అప్పుడెప్పుడో ఈ పాట పాడారు. కానీ అది ఇయ్యాలంటే కూడా నిత్య నూతనంగా ఉన్నది, ఇప్పటికి కూడా గదే వర్తిస్తుంది. ఎందుకంటే సర్కారు దవాఖాన సరిగా మందులు ఉండయి, సూదులు ఉండయి. మరి ఏందా సర్కారు దవాఖాన అసలు చరిత్ర ఏందా అంటే, కోట్లు మింగినోడు ఎవడైతే కోట్లు మింగిండో వాడు మంచిగా ఏసీలో వంటాడు. కష్టాల పడే ప్రజలు మందులు లేక మాకులు లేక ఇయ్యాలటి కూడా అవస్థలు ఎదుర్కొంటుర్రు అంటని ప్రజలు ఆరోపిస్తారప్ప. జరగ చూడుర్రి. ఆ ప్రధాన ఆసుపత్రిలో ఉన్నాం. అది ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి, అట్టి కాదు. అసలు ప్రధాన ఆసుపత్రికి ఇలా మనం ఎందుకు వచ్చినామంటే నాలుగున్నర కోట్ల స్కామ్ జరిగింది అని కొన్ని పార్టీలు.
దానికి సంబంధించిన ఎవిడెన్స్ మా దగ్గర మేము ఆర్టీఐ ద్వారా డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ తీసుకోవడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మీరు చూడొచ్చు, ఇవన్నీ రిపోర్ట్ల కంటే మీరు చూడండి, హెచ్డిఎస్ నిధులు, కాయకల్ప నిధులు, funds not bills not submitted, details receipts and expenditure bills are not submitted. మీరు ఎక్కడ చూసినా కూడా ఎక్స్పెండిచర్ సంబంధించిన బిల్స్ సంబంధించింది ఎక్కడ కూడా బిల్స్ వీళ్ళు మెన్ పెట్టలేదు. ఇవన్నీ కూడా సంథింగ్, ఇవన్నీ కూడా అట్నే ఉన్నాయి. ప్రతిదీ కూడా ఎక్కడ కూడా బిల్స్ మేము పెట్టలేదు, బిల్స్ మేము ఇవ్వలేదు అని చెప్పేసి రిపోర్ట్ ఉంటుంది తప్ప ఎక్కడ కూడా బిల్స్ ఉన్నట్టు కానీ రిపోర్ట్లో లేదు. ఇక్కడ చూడండి, ఇది ఫ్యూయల్ సంబంధించింది. దీంట్లో అప్పటి జడ్పీ చైర్మన్ సంబంధించినటువంటి డీజిల్ వేసి దానికి కూడా దాదాపు ఒక నలభై ఐదు వేల నుంచి యాభై వేల దాకా బిల్సే లేవు. మిగతా వాహనాలకు సంబంధించిన బిల్స్ లేవని చెప్పి దీంట్లో స్పెసిఫిక్ గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఇది ఎవరు ఇది ఈ ఫ్యూయల్ ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే దాదాపు మూడు లక్షల తొంభై ఆరు వేల ఆరు వందల ముప్పై ఆరు రూపాయలు దీనికి బిల్స్ లేవు మొత్తానికి. గురువా సాయి ఫిల్లింగ్ పాయింట్ ఇది ఎక్కడ ఉంటుందో తెలియదు కానీ దీనికి సంబంధించింది ఈ ఇట్లాంటి అన్ని కూడా దీంట్లో అనేక మెన్షన్ చేయడం జరిగింది. ఈ మూడు bank, I C I C I bank, I O bank, Union bank, ఈ మూడు అకౌంట్లకి వెళ్ళి కూడా డబ్బులు డ్రా చేశారు. దీంట్లోకి ఈ డ్రా చేసిన డబ్బులు కూడా ఎక్కడ ఎక్స్పెండిచర్ పెట్టారు, ఎక్కడ ఖర్చు పెట్టారు అనేది కూడా దీంట్లో ఇగో చూడండి, statement of receipt expenditure by account. ఈ account one one nine eight I O bank, దీంట్లోకి వెళ్ళి పదహారు లక్షల రూపాయలు డ్రా చేశారు. కానీ దీనికి దేనికి ఖర్చు పెట్టారు అనేది కూడా దీనికి బిల్స్ లేవని చెప్పి స్పష్టంగా మెన్షన్ చేశారు. అంటే ఇట్లాంటి పరిస్థితి జిల్లాలో ప్రధాన జనరల్ హాస్పిటల్ ఉంటే మళ్ళీ తీసుకొచ్చి ఈరోజు మళ్ళీ అదే హాస్పిటల్కి సంబంధించిన టీవీవీపీ వైద్య విధాన
ప్రజా సంఘాలు కోడి అయి కూస్తున్నాయి. ఆ సందర్భంగా ఇవాళ మనం రాని కారణం ఏంటంటే ఇవాళ ఎంక్వైరీ కమిటీ వచ్చిందంట. ఏడికి వచ్చింది? సర్కార్ దవాఖానకు వచ్చింది, ఎంక్వైరీ చేస్తుంది. వాళ్ళు ఎంక్వైరీ చేసినాక ఏం చేస్తారో చూద్దాం. వాస్తవంగా కరీంనగర్ ప్రధాన ఆసుపత్రికి వాహనాలు లేవు. వన్ జీరో ఎయిట్ అదొక ప్రైవేట్ సెక్టరు, దానికి సంబంధించిన డీజిల్ పెట్రోలు దాని నిర్వహణ ఖర్చులు మొత్తం వన్ జీరో ఎయిట్ సంస్థ వాళ్ళు చూసుకుంటారు. అట్లానే వన్ జీరో ఫోర్ సంస్థ ఉన్నది, అది కూడా వేరే ఒక సెక్టర్ కాబట్టి దాని సంస్థ ఆ ఆలస నిర్వహణ వ్యవహారం మొత్తం వాళ్ళే చూసుకుంటారు. కానీ ఇక్కడ ఉన్న ఈ కృష్ణప్రసాద్ అనే సూపరింటెండెంట్ గారు ఏం చేసిరంటే నాలుగున్నర కోట్ల డీజిల్ పెట్రోల్ తాగిందబ్బా ఆయన వాహనం. మరి ఆయన తిరిగింది మరి బోయింగ్ ప్లానో ప్లేనో ఏందో తెలియదు, కానీ ఖర్చు మాత్రం అడ్డగోలుగా పెట్టారు. దేనికి కూడా ఇంతవరకు కాగితం లేదు, కత్పలేదు, ఎక్కడ రాత కోతలు లేవు. ఏమైనా అంటే నాలుగున్నర కోట్లు ఖర్చు అయినాయి, మేము ప్రభుత్వ ఆసుపత్రికే ఖర్చు పెట్టినాం అంటున్నారు. అవి ఎట్లా ఖర్చు పెట్టిర్రు అనేది ఇవాళ ఎంక్వైరీ చేస్తున్నారు. ఇవాళ ఎంక్వైరీ చేసిన తర్వాత ఇవాళ వాళ్ళు ఏం చెప్తారో మనం చూద్దాం. తర్వాత మనం దీని మీద కులంకషంగా ఎవరెవరు ఎంతెంత ఖర్చు పెట్టిర్రు, ఎవరెవరి పేరు మీద ఏ ఏ బ్యాంకులలో ట్రాన్సాక్షన్ జరిగింది, అవన్నీ ఇగో నా చేతులు ఉన్నాయి కాగితాలు. ఇది ఒక నాయకుడు ఒక పార్టీ వాళ్ళు ఆరోపించి మనకు ఇచ్చిన సాక్ష్యాధారాలు. వాస్తవంగా ట్రాన్సాక్షన్ జరిగింది అనేది మన చేతిలో ఉన్న సాక్ష్యం. ఇవి కూడా మనం ముందు ముందు చూపెట్టుకుందాం. ఇది ఇయ్యాలటి.
కబడ్డీ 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 సిద్ధాకు చిగురాకు పన్నెండు గొమ్మల పైరాకు సిద్ధాకు చిగురాకు పన్నెండు గొమ్మల పైరాకు.
నేను మీ జాదవ్, జగడాల జాదవ్తో మోతవారి ముచ్చట్లు. వచ్చే వారం మళ్ళా మనం మంచి మంచి చెప్పుకుందాం.